హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. Welcome back to my channel. First time నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Swaroopa Pocharapu ఛానల్ అండి. మనకైతే చిక్కుడుకాయ టమాటా అంటే చాలామందికి ఇష్టమే ఉండుంటుందండి. చాలామంది ఇష్టపడతారు కూడా. ఎంతమందికి ఇష్టమో ఏంటో కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. చిక్కుడుకాయ చూడటానికి ఎంత బాగుంటుందో, దాన్ని పొట్ట విప్పితే కూడా దాంట్లో పురుగులు ఉన్నాయా లేవా మనకు అప్పుడు దాకా తెలియదండి. చూడడానికి చిక్కుడుకాయ పచ్చగా చాలా చక్కగా ఉంటుంది, ముద్దుగా ఉంటుందండి. చిక్కుడుకాయ టమాటా వండుకుంటే కూడా అంతే టేస్ట్ ఉంటుంది అన్నమాట. దాన్ని నార తీసి గిల్లి గింజలు బాగున్నాయా లేవా, అందులో పురుగు ఉందా లేదా చూసి మనం కాసేపు బాయిల్డ్ చేసి దాన్ని మళ్ళీ నూనె పోసి బాండి పెట్టి నూనె పోసి దాంట్లో తాలింపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్టు, అలా మసాలాలు అన్నీ చక్కగా వేసి ఎంతో ఇంట్రెస్ట్గా వండితేనే ఆ కర్రీ చాలా బాగుంటుందండి. అవును కదా? అంతే అండి, ఏదైనా జీవితం కూడా అంతేనండి. ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే వచ్చేసిందండి. ఒక్క నాలుగు రోజులు అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్. మనం సంవత్సరం మొత్తం పడ్డ కష్టాలన్నీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఒక్కసారిగా మనకైతే గుర్తుకే ఉండవండి, మర్చిపోతాం. ఎందుకంటే ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చేసింది, ఇంక ఈరోజు కేక్ ఆర్డర్ చేసుకోవాలి, కేక్ కట్ చేయాలి, పిల్లలకి బిర్యానీ వండాలి, లేదా బిర్యానీ ఆర్డర్ చేసుకోవాలి, ఇంటి ముందు హ్యాపీ న్యూ ఇయర్ అని ముగ్గులు వేయాలి, కలర్స్ నింపాలి, చాలా మంచిగా వేయాలి అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. అంటే మనకు సంవత్సరం మొత్తం పడ్డ కష్టాలన్నీ ఒక్కసారిగా ఒక్క రోజులోనే మనం మర్చిపోతాం. కానీ మేమైతే అలా మర్చిపోలేమండి. ఎందుకనంటే మా వారు పడ్డ బాధలు, తను ఎదుర్కొన్న కష్టాలు అలాంటివి అన్నమాట. ప్రతి క్షణం నాకు ఎంత కష్టపడ్డాము ఏంటి అయ్యే ఎక్కువ గుర్తుపెట్టుకుంటానండి. ఎందుకంటే మాకు ముగ్గురు అమ్మాయిలు కదండి, ఇంకా వాళ్ళ మ్యారేజ్లు కాలేదు, పిల్లలే. వాళ్ళు ఇప్పుడు బీటెక్ కంప్లీట్ అయిపోయి హైదరాబాద్లో జాబ్స్ చేస్తున్నారు. పెద్ద పాప, చిన్న పాప, నడుపు పాప జాబ్స్ అయితే చేస్తున్నారు. ఇంకా ఎందుకంటే వాళ్ళని ఎంత కష్టపడి చదివించాడు, వాళ్ళని ఎంత కష్టపడి ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు ఆయన అనేది నాదైతే నాకు ప్రతి ఒక్కటి నేను గుర్తుపెట్టుకుంటాను అన్నమాట. తన కష్టాన్ని నేను కాస్తైనా పంచుకోలేకపోయానే, ఓ ఇంట్లో వండుతూ హౌస్ వైఫ్ అయినమాట, ఇంట్లో వండుతూ ఇలా పెట్టగలిగానే కానీ ఒక రూపాయి సంపాదించి తనకి ఇయ్యలేకపోయానే, ఒక రూపాయి సాయం చేయలేకపోయానే అన్న బాధ నాలోనైతే ప్రతి క్షణం ఉంటుందండి. తను కూతుర్లతో పాటు నన్ను కూడా సేమ్ ఒక కూతురులాగే చూస్తాడు.
భార్యగా కంటే కూడా కూతురులాగే చూస్తాడు. పిలవటం కూడా చాలామంది వైఫ్ను రావే పోవే అది ఇది అని పిలుస్తారు కదా, నన్ను అలా పిలవడండి. ఏంటమ్మా రారా పోరా ఇలా పిలుస్తాడు. మా పిల్లలకు కూడా ఆశ్చర్యం వేసి, డాడీ మమ్మీని కూడా మాలాగే రారా పోరా అని పిలుస్తావు ఎందుకు డాడీ అని అంటే, ఏమో నాన్న చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది మమ్మీని మీతో పాటు పిలవటం అని అంటారు. కానీ ఇక్కడ కష్టపడ్డది ప్రతి విషయం కూడా భార్యతో షేర్ చేసుకుంటారంటారు కదా, ఎంతటి కష్టమైనా భార్యకి చెప్తే పోతుంది లేకపోతే అని అనుకుంటారు కదా, అలాంటిది ఏం లేదండి. నాకైతే ఒక్కరోజు కూడా నా దాకా కష్టం రానిచ్చేవాడు కాదు. ఈరోజు ఇలా జరుగుతుంది, ఈరోజు మనకి ఇలా లాస్ వచ్చింది, ఇలాంటి ఏం చెప్పేవాడు కాదండి. మాకు ట్రావెల్స్ అన్నమాట. ట్రావెల్స్ ఏమైంది, ఫోర్ ట్రావెల్స్ ఉన్నాయి. ఒకరోజు రెండు పెద్ద బండ్లు తిరుపతి పంపించాం. పంపిస్తే ఖమ్మం దగ్గర యాక్సిడెంట్ అయినాయి రెండు బండ్లు. ఇంకా నైట్ నైట్ ఫోన్ వచ్చిందనమాట. నైట్ ఫోన్ వస్తే ఏమైంది బావ అంటే, ఏం లేదమ్మా చిన్నదే దెబ్బ తగిలిందంట, వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి మా వారు నాకు చిన్నదే అని చెప్పారు. ఎందుకంటే నేను చాలా డీప్గా తీసుకుంటాను ఏదైనా సరే, తీసుకొని తొందరగా ఏడ్ చేస్తానన్నమాట. ఏంటి దేవుడు మాకే ఇలా చేస్తుండు అని చెప్పేసి తొందరగా ఏడి చేస్తానన్నమాట. అట్లా ఆయనకి ఇష్టం ఉండదన్నమాట. చెప్పి ఏడిపించడం ఎందుకు, నేను వెళ్ళి చూసిన తర్వాత మాట్లాడదాం. వెళ్ళి చూశారు, బండ్లు అయితే దేనికి పనిచేయవు, రెండు బండ్లు కొలాప్స్ అయిపోయినాయి అని చెప్పేసి అక్కడ అందరూ అనుకున్నారు. సరే అన్నారు. వచ్చాక ఏమైంది బావా అంటే ఇలా అయిందమ్మా అని చాలా చిన్నగా కూల్గా చెప్పాడు. ఇంకా అప్పటికి మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారండి. అంటే కాలేజీలోకి వచ్చేసారు, స్కూల్ నుంచి కాలేజీలోకి వచ్చేసారన్నమాట. మళ్ళీ ఈ రెండు వెహికల్స్తోని మొత్తం నలుగురు ఆడపిల్లలం కదండి ఇప్పుడు మేము నాతో కలిపి, ఎలా సాదుతాడు ఏంటి అని చెప్పేసి అయితే జనాలకు ఒక ఆసక్తి అనమాట. ఎలా సాదుతాడో చూద్దామో, తను ఇంట్లో నుంచి వైఫ్ని కూడా ఏ పనికి పంపించాడు, మరి కూతుర్లని బీటెక్ చదివియాలనుకుంటుండు, ఏం చేస్తాడు ఎట్లా చేస్తాడు అని చెప్పేసి చుట్టాలకి, పక్కన ఉన్నోళ్ళకి, ఫ్రెండ్స్కి, వాళ్ళకి వీళ్ళకి ఒక తెలియని ఆరాటం అండి మా విషయంలో. మా విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవడం కోసం చాలామంది ఎదురు చూసేవాళ్ళు ఉండేది. కానీ మా వారు ఏ ఒక్కటి కూడా లీక్ అవ్వనీయడు అనమాట. తనకిష్టం ఉండదు ఎవరికి చెప్పటం కానీ, మేము ఇలా అయ్యింది, మాకు ఇలా బాధలు ఉన్నాయి, ఇలాంటి అసలు ఎవరితో పంచుకోడు అనమాట. ఎంత కష్టమైన తనలో తనే పెట్టుకుంటారు. ఆడవాళ్ళకి చెప్తే తొందరగా నోరు జారుతారు, బయటకు అనేస్తారని చెప్పి మా వారు అసలే చెప్పడనమాట. ఇంకా తర్వాతకి ఏమైందో తెలియదండి. తర్వాతకి నాకైతే బుక్ షాప్ పెట్టించారు. బుక్ షాప్ మాత్రం భారీ ఎత్తున పెట్టామండి. పెట్టిన తర్వాతకి ఒక సంవత్సరం బాగానే నడిచింది. నేను బుక్ షాప్లో ఉండేదాన్ని, మా వారు కూడా చక్కగా బుక్ షాప్ నడుపుకుంటూ ఉన్నాం. మా దరిద్రం బాగాలేక అక్కడ బుక్ షాప్ పెట్టిన సంవత్సరానికి కరోనా వచ్చేసింది. కరోనా వచ్చిన తర్వాతకి చాలా లాస్ అండి. ఎంత లాస్ అంటే మేము పెట్టిన దానికంటే కనీసం హండ్రెడ్ పర్సెంట్ పెట్టాము, ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాకు రాలేదండి. మొత్తం కొలాప్స్ అనమాట. అది కూడా అక్కడ కూడా మా వారు అప్పుడు కూడా ధైర్యంగానే ఉన్నాడు. ఏం గింత కూడా మనిషి భయపడలేదు, గింత కూడా ఆందోళన పడలేదు. నాకు మాత్రం టెన్షన్ అనమాట, ఏంటి ఇలా అయిపోయింది, అది అలా అనుకుంటే అది అలా అయింది, ఇది ఇలా అయింది ఏంటి అని అంటే, నీకెందుకమ్మా బాధ, అవసరం లేదు, నువ్వు ఉండు, నేను చేస్తాను, ఏదైనా సరే వదిలే, మన దరిద్రం అలా ఉంది, దేవుడు మనకు అలా రాత రాసి పెట్టాడు, ఆ రాతని ఎవ్వరు తప్పించలేదు, దేవుడు మనం ఎన్ని కష్టాలు పడాలని రాసి పెడితే అన్ని కష్టాలు పడాల్సిందే, నువ్వు ఏం టెన్షన్ పడకమ్మా, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు హ్యాపీగా ఉండాలి, పిల్లలు హ్యాపీగా ఉండాలి, అదే నా కోరిక అని చెప్పి తన కష్టాలు.